Hi students, this is Phani, welcome back to my channel. JEE Main నుంచి జేఈ అడ్వాన్స్కి ఎంతమందిని క్వాలిఫై చేశారు ఈ సంవత్సరం అంటే అందరూ ఏం చెప్తారు, two lakh fifty thousand select చేశారని అందరూ కామన్గా చెప్పే మాట. అయితే ప్రతి సంవత్సరం కూడా ఆ పర్సంటేజ్ కొద్దిగా బార్డర్లో ఉన్న వాళ్ళు ఉంటారు, ఎందుకంటే పాయింట్ తర్వాత సెవెన్ డిజిట్స్ ఉంటే మీ అందరికీ తెలిసిందే. సో అలా లాస్ట్ ఇయర్ అయితే నాకు గుర్తున్నంత వరకు టూ ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ని అయితే ఎక్స్ట్రాగా సెలెక్ట్ చేశారు. ఈ సంవత్సరం ఎంతమందిని సెలెక్ట్ చేశారు ఎగ్జామ్కి అనేది వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ డేటాలో ఓపెన్ కేటగిరీకి సంబంధించి ninety seven thousand three fifty one మెంబర్స్ని సెలెక్ట్ చేశారు వాళ్ళు. అందులో పీడబ్ల్యూడికి సంబంధించిన వాళ్ళు three thousand nine hundred seventy three. అంటే ఓవరాల్గా మనం కనుక చూసుకున్నట్లయితే ఈ రెండుకి సంబంధించి మనకి వన్ ల్యాక్ వన్ థౌజండ్ దగ్గర దగ్గరగా four twelve thirteen one zero one so one lakh one thousand three twenty four స్టూడెంట్స్ని అయితే వాళ్ళైతే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. అలాగే ఓబీసీ కేటగిరీకి సంబంధించి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే మనకి వాళ్ళు సపరేట్గా ఇవ్వలేదు. ప్రతి కేటగిరీలో కూడా ఫైవ్ పర్సెంట్ పీడబ్ల్యూడి స్టూడెంట్స్ని అయితే ఇస్తారు సీట్లు, ప్రతి కేటగిరీలో కూడా ఉంటుంది. ఓపెన్ కేటగిరీలో సపరేట్గా ఇచ్చారు కానీ మిగతా కేటగిరీలో అయితే ఇవ్వలేదు మనకి. Twenty five thousand twenty nine students. అలాగే ఓబీసీ కేటగిరీకి సంబంధించి అయితే sixty seven thousand five seventy students, S C కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ థర్టీ సెవెన్ థౌసండ్, అలాగే ఎస్టీ కేటగిరీకి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై. వీళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చిన ఇవి కట్ ఆఫ్ మార్కులు. ఈ కట్ ఆఫ్ ఇది కట్ ఆఫ్ ఈ కట్ ఆఫ్ నుంచి హండ్రెడ్ లోపల ఉన్నటువంటి వాళ్ళు అనమాట. అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్లో ఈ కట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు అనమాట. ఎయిటీ వన్ నుంచి నైంటీ త్రీ లోపల ఈ కట్ ఆఫ్ దాటిన వాళ్ళు ఎయిటీ వన్ పర్సెంటేజ్ దాటిన స్టూడెంట్స్ అందరినీ కూడా సెలెక్ట్ చేశారు. ఓవరాల్గా two lakh fifty thousand two eighty four అంటే two hundred and eighty four స్టూడెంట్స్కి ఎక్స్ట్రాగా రాసేటువంటి అవకాశం అయితే ఇచ్చారు. ఆ మెంబర్స్లో మీరు కూడా ఒకళ్ళు ఉంటే దాదాపుగా యూనిక్ క్యాండిడేట్స్ పద్నాలుగు లక్షల మంది రాశారని చెప్పాను మీకు. వాళ్ళలో ఈ టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో మీరు గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా అడ్వాన్స్ ఎగ్జామ్కి అయితే అప్లై చేసుకోండి. ఏదేదో భయపడి వదిలేయకండి. అడ్వాన్స్ ఎగ్జామ్ అంటే అదేదో గొప్ప ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ రాయాల్సిన ఎగ్జామ్ అనేం కాదు. మీరు కూడా ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యారంటే మీరు కూడా బాగా చదువుతున్నారని అర్థం. కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే అటెండ్ చేయండి. వస్తుందా రాదనే సంగతి తర్వాత, వస్తుందనే మన ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఓకే, ఆ ప్రయత్నంలో నా హెల్ప్ ఏమైనా కావాలనుకుంటే Phani sir maths class app ద్వారా మ్యాథ్స్ క్రాష్ కోర్స్ అయితే ఇస్తున్నాను నేను. కావాలనుకుంటే జాయిన్ అవ్వండి. దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంది, లేదా ఫణి సార్ మ్యాథ్స్ క్లాస్ అనే యాప్ మీ అందరికీ తెలుసు, గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, అందులో నుంచైనా జాయిన్ అవ్వండి. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.